గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి విడత పోలింగ్కు అంతా సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 3834 గ్రామ పంచాయతీల్లో పోలింగ్ కోసం 37,562 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహించి అనంతరం ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు ప్రకటిస్తారు. దీనిపై వివరాలు. గ్రామ పాలనకు ఆయువు పట్టైన పంచాయతీ ఎన్నికల ప్రక్రియ తొలి విడతలో చివరి దశకు చేరుకుంటోంది. తొలి విడత ఎన్నికల ప్రచారం ముగిసి పోలింగ్కు సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా 189 మండలాల్లోని 3834 గ్రామ పంచాయతీలకు గురువారం పోలింగ్ జరగనుంది. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ నిర్వహిస్తారు. మొదటి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్లో మొత్తం 56,19,430 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకుంటారు. వీరిలో 27,41,070 మంది పురుష ఓటర్లు ఉండగా 28,78,159 మంది మహిళా ఓటర్లు. తొలి విడతలో 12,960 మంది సర్పంచ్ అభ్యర్థులుగా, 65,455 మంది వార్డు సభ్యులుగా పోటీ చేస్తున్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టి అనంతరం ఫలితాలను ప్రకటిస్తారు. తొలి విడత ఎన్నికల నిర్వహణకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశామని, 37,562 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని తెలిపారు. ఓటర్లు సులభంగా ఓటు వేయడానికి అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పించినట్లు చెప్పారు. తొలి విడతలో 395 గ్రామ పంచాయతీలు, 9,633 వార్డులు ఏకగ్రీవం అయినట్లు వెల్లడించారు. ఒక సర్పంచ్ పదవితో పాటు 10 వార్డు మెంబర్ల ఎన్నికలు ఆగినట్లు తెలిపారు. ఓటర్లకు ఓటర్ స్లిప్పుల పంపిణీ మంగళవారమే పూర్తి చేసినట్లు రాణి కుముదిని చెప్పారు.
అంటే ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూషన్ నిన్న సాయంత్రం తోటే అయిపోయింది. ముఖ్యంగా మరి ఫేజ్ 1కు 99% అయిపోయింది అన్నారు. అన్ని పోలింగ్ టీమ్స్ కూడా మరి డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అదేవిధంగా బ్యాలెట్ బాక్సులను ఏ విధంగా ఉపయోగించాలి, దాన్ని ఏ విధంగా ఓపెన్ చేయాలి, క్లోజ్ చేయాలి, ఇటువంటి డెమాన్స్ట్రేషన్స్ కూడా వారికి వివరించడం జరిగింది.
ఎన్నికలు ప్రశాంతంగా జరిగేలా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసినట్లు పోలీస్ శాఖ తెలిపింది. తొలి విడత పోలింగ్ జరిగే ప్రాంతాల్లో గురువారం సాయంత్రం 6 గంటల వరకు మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులను మూసివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ప్రతి పోలింగ్ స్టేషన్ దగ్గర సీసీ కెమెరాలతో నిఘా ఏర్పాటు చేశారు.
Security and law and order గురించి కూడా మరి సిపిలు కానీ ఎస్పీలు కానీ వారందరికీ కూడా తగు ఆదేశాలు మరి ఏడీజీపీ గారు కూడా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా నిన్న సాయంత్రం నుంచి లిక్కర్ షాప్స్ని కూడా క్లోజ్ చేయడం జరిగింది. అది వాటి యొక్క నిర్వహణ గురించి కూడా నిన్న ఎక్సైజ్ కమిషనర్ గారు మొత్తం డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి తెలియజేయడం జరిగింది. సో ఈ ప్రీ పోల్ కనుక మీరు చూస్తే ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఆపరేషన్స్ అనేవి అయిపోయినాయి. దాంట్లో ఒక కాంప్రహెన్సివ్ కాంటాక్ట్ కార్డ్ కూడా ఒకటి పెట్టుకోండి. ఒకరికొకరు ఐడెంటిటీ కార్డ్ అనేది లేకుండా ఉంటే మరి ఇబ్బంది అయిపోతుంది. అలాగే ఓటర్స్కి ఎవరికైనా సహాయం కావాలంటే కూడా ఈ యొక్క ఐడెంటిటీ కార్డ్స్ చాలా ఉపయోగపడతాయి కాబట్టి ఆ విధంగా చేసుకోండి అని కూడా వాళ్లకు చెప్పడం జరిగింది.
పంచాయతీ ఎన్నికల రెండో విడత పోలింగ్ ఈ నెల 14న, మూడో విడత పోలింగ్ 17న జరగనుంది. ప్రజల తీర్పుతో గ్రామ పాలనలో కొత్త అధ్యాయానికి నాంది పడనుంది. Bureau report, Doordarshan news.